గగన్ని నయని తీసుకెళ్ళిపోగానే ఇక భూమి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఆయన తప్పు చేయలేదు, ఆయన అసలు మా నాన్నని చంపాలని చూడరు, మా నాన్నను అసలు అలా ఎందుకు చంపాలని చూస్తాడు? ఎంత వివరంగా చెప్పినా సరే ఆయన గురించి అసలు ఎవ్వరు కూడా నమ్మట్లేదు. ఆయన ఎలాంటి వారో, ఆయన గుణం ఏంటో నాకు బాగా తెలుసు. నేనే ఆయన్ని బెయిల్ నుండి తీసుకుని వస్తాను. కానీ ఏం చేయాలి, ఏం చేస్తే
ఆయన బయటికి వస్తారో నాకు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి అనే విధంగా అంటూ భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం మీరు ఎన్ని చెప్పినా సరే మేము ఏమీ చేయలేము, ముందు మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి. ఏంటండి మీరలా చూస్తున్నారు, తనని ఈ ఇంటి నుండి వెళ్ళమనండి అని మీరా కృష్ణప్రసాద్తో అంటూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా శారద వైపు చూస్తూ ఉంటారు. అలా అనకండి, మీరే ఎలాగైనా ఆయనని బయటికి తీసుకొని రాగలరు. అపూర్వ గారు, చేతులు జోడించి అడుగుతున్నాను, నా కొడుకును బయటికి తీసుకొని రండి. ఏంటి, నీ కొడుకును నేను బయటికి తీసుకొని రావటమా? అది జన్మలో జరగదు. మా ఆయనని చంపాలని చూసిన నీ కొడుకును నేను అలా ఎలా వదిలిపెడతాను? నువ్వేమైనా చేసుకో, నేను మాత్రం ఆ గగన్ గాడిని వదిలిపెట్టను, నేనేంటో చూపిస్తాను వాడికి అని విధంగా అంటూ వెంటనే ఇక అపూర్వ వెళ్ళిపోతూ ఉంటే ఇక శారద చాలా బాధపడిపోతూ ఉంటుంది. నేనేం చేయాలి, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఇక మీరా కూడా, ఏమండి పదండి, మీరేం చూస్తున్నారు, మీరు కూడా పడండి. తనను ఈ ఇంటి నుండి వెళ్ళిపోమంటే వెళ్ళట్లేదు కదా, మనమే వెళ్ళిపోతే ఇక తనే ఎవరు లేరని వెళ్ళిపోతుంది, పదండి అని అంటూ కృష్ణప్రసాద్ చెయ్యి పట్టుకొని అక్కడి నుండి మీరా తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. ఇక శారద చాలా బాధపడిపోతూ వెంటనే ఇక నడుచుకుంటూ అలా వస్తూ ఉండగా అంతలో భూమి చూస్తుంది. ఏంటంటే, ఏమైందంటే? ఏం చెప్పాలమ్మా, నీకేమని చెప్పాలి, ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. వాడిని ఇంటికి వచ్చి తీసుకెళ్ళిపోయారు, వాడు మళ్ళీ ఎలా బయటికి రావాలో కూడా అర్థం కావట్లేదు. మీరు కంగారు పడకండి ఆంటీ, కంగారు పడకుండా ఈ కన్న తల్లి ఎలా ఉంటుందమ్మా, నువ్వే చెప్పమ్మా. ఏం కాదంటీ, నేను ఎలాగైనా ఆయనని బెయిల్ నుండి బయటికి తీసుకొని వస్తాను, నన్ను నమ్మండి. నీ వల్ల ఏమవుతుందమ్మా, ఆ అపూర్వ గగన్ని బయటికి రానివ్వకుండా సెక్షన్ల మీద సెక్షన్స్ పెడుతుంది. ఎన్ని సెక్షన్లు పెట్టినా సరే నేనున్నానంటీ, ఏం జరగనివ్వకుండా నేను చూసుకుంటాను, మీరు కంగారు పడకండి ఆంటీ.
నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా ఆంటీ అని భూమి ధైర్యం చెప్పి అక్కడి నుండి శారదాని తీసుకెళ్ళిపోతుంది. ఇక వెంటనే అడ్వకేట్ని కలవడానికి భూమి వెళ్తుంది. సార్, మీరే ఏదో ఒకటి చేసి ఎలాగైనా సరే ఆయన్ని బయటికి తీసుకుని రావాలి. కానీ ఆయన రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడమ్మా సుపారీ ద్వారా. ఆ సుపారే ఆ నిజాన్ని బయట పెట్టాడంటే ఇక సెక్షన్లు చాలా తీవ్రంగా ఉంటాయి. ఈ సెక్షన్ల బారి నుండి బయటికి తీసుకుని రావటం అంటే పెద్ద మొత్తంలో ఖర్చు అవుతుంది. ఎంత డబ్బైనా సరే మీరు డబ్బు గురించి ఆలోచించకండి. ఎన్ని డబ్బులైనా నేను పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ మీరు మాత్రం ఆయనని బయటికి తీసుకుని వచ్చేలా మీరే ఏదో ఒకటి చెయ్యండి అని భూమి అంటూ ఉంటుంది. సరే అమ్మా, మీరు ఆ గగన్ని బయటికి తీసుకొని రావాలంటే 30 లక్షలు అడ్వాన్స్ ఇవ్వాలి. తెస్తాను, ఇప్పుడే వెళ్ళి మీకు మీ చేతుల్లో పెడతాను. ఆయన మాత్రం బయటికి రావాలి అని విధంగా అంటూ వెంటనే భూమి పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్తుంది. ఇక భూమిని చూసిన అపూర్వ షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇంత కంగారుగా బయట నుండి వస్తుంది, అసలు ఇది ఏం చేయబోతుంది? ఖచ్చితంగా ఇది గగన్ గాడిని బయటికి తీసుకొని రావటం కోసమే ఏదో చేస్తుందని అర్థమవుతుంది. అడ్డుకోవాలి, అడ్డుకుంటాను అని అనుకుంటూ ఇక వెంటనే అలా శరత్చంద్ర ఉన్న రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక అంతలో చెర్రీ చూస్తాడు. ఏమైంది భూమి, ఎందుకంతలా కంగారు పడుతున్నావు? ఆయన్ని బయటికి తీసుకొని రావాలంటే నాకు దగ్గర ఒకే ఒక దారుంది. ఏంటా దారి? నేను ఇందాకే అడ్వకేట్స్ని కలిశాను. 30 లక్షలు ఇస్తే ఖచ్చితంగా ఈ కేసు గెలుస్తుంది, కష్టపడతారని అడ్వకేట్ లాయర్ చెప్తున్నారు. అవునా భూమి, కానీ అంత మొత్తంలో అంటే ఆయన్ని బయటికి తీసుకొని రావడానికి నేను ఎంతైనా సరే ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని అంటూ వెంటనే డబ్బులను తీస్తూ ఉంటుంది. అంతలో అపూర్వ వచ్చి, ఏంటి ఏం చేస్తున్నావు? ఇంట్లో దొంగతనం చేస్తున్నావా? దొంగతనం చేయాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే నేను ఆయన్ని బయటికి తీసుకొని రావటం కోసం నేను ఈ డబ్బు తీసుకెళ్తున్నాను. అంతలో మీరా వచ్చి, అది కరెక్ట్ కాదు కదా భూమి, మా అన్నయ్యని చంపాలని చూసిన ఆ గగన్కి నువ్వు సపోర్ట్గా ఉండటం నాకు నచ్చలేదు. వాడెక్కడ పోతే మనకేంటి, వాడెక్కడైనా పోనివ్వు. వాడి కోసం ఇంట్లో ఉన్న డబ్బులను తీసుకొని వెళ్ళి ఆ లాయర్కి ఇవ్వడం ఏంటి? భూమి, నువ్వు మాట్లాడుతున్న మాటలు నాకేమీ నచ్చలేదు అని మీరా అంటూ ఉంటే, అది కాదత్తయ్య, నేను చెప్పేది వినండి. ఆయన అలాంటి తప్పు చేయరు. ఎక్కడో ఏదో తప్పు జరిగింది.
కానీ ఆయన ఎలాంటి వారో నాకు బాగా తెలుసు. తప్పు చేయకుండా ఆయన అలా జైల్లో ఉండటం నాకు నచ్చలేదు అత్తయ్య. అందుకే ఈ డబ్బిచ్చి ఆయన్ని బెయిల్ మీద నుండి బయటికి తీసుకొని వస్తాను. ఎలాంటి తప్పు చేయలేదని నిరూపిస్తాను. నాకు ఆ నమ్మకం ఉంది అని భూమి అంటూ ఉంటే, అయినా వెళ్ళొద్దని చెప్తే నీకు కాదా భూమి అని విధంగా అంటూ వెంటనే అందరూ పదండి అని అంటూ ఇక డోర్ పెట్టేసి అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం గగన్ మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఆయన్ని నేను ఎలా బయటికి తీసుకొని రావాలో అర్థం కావట్లేదు. డోర్స్ అన్నీ కూడా మూసేశారు. నాన్న, మీరు కళ్ళు తెరవండి నాన్న. ఇప్పటికైనా కళ్ళు తెరిస్తే ఆయన ఎలాంటి తప్పు చేయలేదన్న నిజం తెలుస్తుంది నాన్న. లేవండి నాన్న, లేవండి నాన్న. ఆయనని మీరే ఎలాగైనా రక్షించండి. మీరు మాత్రమే రక్షించగలరు. ఎలాంటి తప్పు చేయలేదని మీకు మాత్రమే తెలుసు నాన్న. లేవండి నాన్న. అన్యాయంగా ఒకరికి శిక్ష పడుతుంది. త్వరగా లేవండి అని అంటూ భూమి చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది.